కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే అధికారం ఉంది కాబట్టి గంగాధర్ గారికి సీట్ ఇచ్చినట్లయితే ఎట్లాగో 100% కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. గంగాధర్ ఇమేజ్ గురించి పనిచేస్తున్నాడు కాబట్టి మిగతా జాతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో జాతీయ పార్టీలు ఓడిపోతున్నాయి మన ముందు. ఒకవేళ సీట్ కేటాయించినట్లయితే కాంగ్రెస్ పార్టీ కూడా ఓడిపోతుంది. అంటే రెండు జాతీయ పార్టీని ఓడించగలుగుతున్నాము. ఓట్ మేనేజ్మెంట్, ఇది ట్రాన్స్ఫరబుల్ ఓటు, ఒకరికేసే ఓటు కాదు అది. కాబట్టి ఫస్ట్ పీరియడ్తో పాటు ఎక్కడైతే క్యాండిడేట్స్ నిలబడ్డారో అక్కడ కాన్సన్ట్రేషన్ మనం చేసినట్లయితే సెకండ్ ఓట్ మనకు వచ్చినట్లయితే సెకండ్ ఓట్ కౌంట్ చేస్తారు మళ్ళీ చివరికి. అట్లా
చూస్తున్నారు ఇది. కాబట్టి అది కుంభమేళని మర్చిపోయారు, మొనాలిసాను ఇది అని. కాబట్టి మనం యూట్యూబ్ను, వాట్సాప్ను మరి విరివిగా వాడుకోవాలి. ఇది అంత విద్యావంతులే కాబట్టి అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి కాబట్టి మరి సార్ గెలుపు కోసం అందరం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భం మనవిస్తున్నాను. Thank you అందరికి.
అవును, మరి వాస్తవానికి 6 గంటలకు స్టార్ట్ అయితే ఇప్పటికీ దుమ్ దుమ్ ఉంటుండే మనది. సరే, ఏమైనా మరి సభాధ్యక్షులు సీనన్నకు, అలాగే నేటి మన ముఖ్య అతిథి గంగాధర్ అన్నగారికి, అలాగే మిగతా అందరికీ కూడా వేదిక పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, మీకు కూడా అందరికీ కూడా మేధావులందరికీ, గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా పేరు పేరున జై భీములు, జై సేవాలాల్. నేను ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చౌహాన్ సుభాన్ సింగ్. గత నెల డిసెంబర్ 1వ తేదీన కామారెడ్డిలో మా విద్యా సదస్సు జరిగింది. మేము అందరం కూడా అంతకుముందే డిస్కస్ చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా అంటే 5 ఏళ్ళకోసారి 6 ఏళ్ళకోసారి వచ్చేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఇక తప్పని పరిస్థితుల్లో ఎవరికో ఒకరికి ఓటేస్తా ఉన్నాం. మరి మన వాళ్ళు ఎవరైనా ఉండాలి ప్రాతినిధ్యం వహించడానికి అని చెప్పేసి మేము చర్చిస్తున్న తరుణంలో మేము వెతుకుతున్న మన నిమ్న వర్గానికి చెందినటువంటి గంగాధర్ సార్ అక్కడ ప్రత్యక్షం కావడం, మేమందరం కూడా అదే వేదిక పైన ఏకవాక్య తీర్మానంగా సార్ గారికి మేము మద్దతు ఇస్తున్నామని చెప్పేసి అప్పుడే మ్యాండేట్ ఇవ్వడం జరిగింది ఆ వేదికపై నుంచి. అప్పటి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మన 4 ఉమ్మడి జిల్లాల్లో మా కార్యాచరణ ఆ రోజు నుంచే మొదలైపోయింది. క్యాలెండర్లు చేయించడం, ఆ క్యాలెండర్ లోపల స్టిక్కర్స్ లోపల పైన మొత్తం కూడా సార్ వారు యాడ్ చేయడం, ఇంటింటికి ప్రతి స్కూల్ కూడా అది చేరిపోయింది. మా వంతుగా మేము కార్యాచరణ మొదలుపెట్టినాం. ఈ మధ్య మాకు రిస్ట్రిక్షన్స్ అవుతున్నాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ మా టీచర్ ఎమ్మెల్సీలు కానీ ప్రచారం చేయకూడదు అని అది వస్తా ఉన్న వార్తలు. కానీ మనం చేయాల్సింది ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ప్రచారం చేసుకుని, ఖచ్చితంగా ఇంతకుముందు మా పులి చంద్రశేఖర్ అన్నాడు, ఖచ్చితంగా అయిపోయింది, విన్ అయిపోయింది, విన్ అయిపోయింది. మెజారిటీ ఎంత అనేది మనకు కావాలి. ఖచ్చితంగా ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేద్దాం. మరి కాలాతీతమైంది కాబట్టి ఇంకా చాలా మాట్లాడేది ఉంది, కానీ సారు మాట్లాడతారు, సారు యొక్క ఉద్దేశాలు చాలా మనం వినాలి కాబట్టి ఇంకా టైం ఉంటుంది. కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
అంకితం చేయకండి, అతని అందరి వాడు, కొందరి వాడు చేయకండి ప్లీజ్. మళ్ళీ మళ్ళీ అది మాట్లాడొద్దని నేను ఈ సభాముఖంగా వేడుకుంటున్నా. అందరి వాడు, పేదల బడుగు బలహీన వర్గాల వ్యక్తి, అంతేగాని ఏదో ఒక్కదానికి చేయకూడదని కోరుకుంటున్నా. అదేవిధంగా మనమందరం మన మిత్రులందరికీ కూడా మన అన్న గురించి ప్రచారము చేయాలి. ఆల్రెడీ అందరికీ కూడా ప్రతి గ్రాడ్యుయేట్ వరకు కూడా అన్న తెలిసిపోయిండు. ఎందుకంటే మొన్న మా దగ్గర ఒక కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుంది మేడం, ఆమె గ్రాడ్యుయేట్, ఆమె రెగ్యులర్ కాదు, ప్రైవేట్. ఆమె కూడా అంటుంది, సార్ ఒక డిఎస్పి వచ్చిండు మా దగ్గరికి వచ్చి ఎమ్మెల్సీ ఓటు అభ్యర్థించిండు అంటే నేను అనుకుంటున్న దాదాపుగా ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ దగ్గరికి అన్న చేరుకున్నాడు. కాబట్టి మిత్రులారా, అన్న విజయం అయితే ఇప్పుడు ఫస్ట్ నంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. కాబట్టి మనమందరం గౌరవించాలి. మనం కూడా ఏం చేయాలంటే ప్రతి ఒక్కరం కూడా మన సామాజిక వర్గాలు ఉన్న వారు అందరికీ మన పరిచయస్తులకు మాత్రమే చెప్పుకొని ముందుకు సాగాలి. అన్న విజయం అయితే ఇప్పటికీ ఖాయం అయిపోయింది. అది ఆ విజయం అధికారికంగా ఎదురు చూడాల్సింది ముందు ముందున్నది. కాబట్టి అందరితో ఆగకుండా మనం కూడా మన వంతుగా అందరం ప్రయత్నం చేద్దాం. మన టీచర్లకు ఒకటి మనవి చేస్తున్న ఏంటంటే, ఫస్ట్ మన మిత్రులకు సాధ్యమైతే అందరూ మొదటి ప్రాధాన్యత ఓటు వేపియాలి. కాదన్న వ్యక్తులకు కూడా రెండో ప్రాధాన్యత ఓటును అభ్యర్థించాలి. ఎందుకంటే ఈ రెండో ప్రాధాన్యత ఓటు కూడా ఉంటుంది ఇది. కాబట్టి మిత్రులారా, అందరూ కూడా హార్డ్ వర్క్ చేసి మన అనే ఒక వ్యక్తిని మనం అసెంబ్లీకి పంపించగలిగితే మనం వెళ్ళి మన సమస్యలు సాల్వ్ చేసుకుంటాం. అయితే అని ఒకటి మేనిఫెస్టో నేను గమనించలేదు. మేనిఫెస్టోలో ఒక సిపిఎస్ అంశం ఉందో లేదో నేను చూడలేదన్న, దయచేసి సిపిఎస్ అంటే ఏంటంటే 2004 ఏప్రిల్ 1 నుంచి తర్వాత అపాయింట్ అయిన ఉద్యోగులందరికీ ఒక సిపిఎస్ అనే ముదిబండ ఉన్నది, అది తొలగించిపోవాలి. దాని గురించి ప్రయత్నం చేస్తున్నట్టు ఒక పాయింట్ మేనిఫెస్టోలో ఉండాలి. రెండోది, ఈ జాబ్ క్యాలెండర్ గురించి కంపల్సరీ నేను పోరాడుతానే ఒక రెండో ఇది జాబ్ క్యాలెండర్ గురించి ఉండాలి మేనిఫెస్టోలో. తర్వాత గెలిచినాక వేరే సమస్యలు తెస్తామన్నా, ఈ జనరల్ సమస్యలు అయితే ఇప్పుడు మేము ముందు ఉంటున్నాయి. గెలిచిన తర్వాత అందరిని తీసుకొని వస్తాం మేము. చాలా సమస్యలు ఉన్నాయి మనకు, అవి ఇప్పుడు కాదు, అవి తర్వాత చెప్తావి అన్న. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఆ కార్యక్రమానికి సార్ వచ్చాడు. ఎండింగ్ లోపల వచ్చాడు. జనరల్గా వచ్చి సార్కి అవకాశం ఇచ్చి ఆయన పక్కన నిల్చున్నాం అందరం. మేము నిల్చుంటే ఏదో 5 నిమిషాలు మాట్లాడుతున్నాం సార్ అని చెప్పేసి ఊరుకున్నాం. సార్కు మైక్ ఇస్తే లిటరల్గా 1 అవర్ మాట్లాడాడు.
లిటరల్గా గ్రామ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు అన్ని అంశాలను అడ్రస్ చేసుకుంటూ 1 అవర్ మాట్లాడాడు. అంటే ఆయనకు ఉన్నటువంటి కమిట్మెంటు, సామాజిక స్పృహ ఎంత ఉందనేది దాంట్లో చిన్న తార్కాణం. మిత్రులారా, మేము అప్పుడే డిసైడ్ అయిపోయినాం, ఖచ్చితంగా సారు కుల నాయకుడు కాదు, బహుజన నాయకుడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఉద్ధరించడానికి వచ్చినటువంటి గొప్ప ఆఫీసర్. మనం ఒక ఆర్ఎస్పీని చూసాము, డైనమిక్ నాయకుడు. సార్ను చూడంగానే నాకు మా ఆర్ఎస్పీ గుర్తుకొచ్చింది సార్, మా ప్రవీణ్ సార్, కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు. సో మీరు అప్పుడే డిసైడ్ అయిపోయినా, మేము అయిపోయినా. మా రాష్ట్ర అధ్యక్షుడు కొంగల వెంకట్, మా చవాన్ శోభాన్ సింగ్ జనరల్ సెక్రటరీ అప్పుడే డిసైడ్ అయిపోయింది, ఖచ్చితంగా సార్కి మనము సపోర్ట్ చేయాలని. మాకు కూడా స్టిక్కర్ క్యాండిల్స్ పైన యాడ్ ఇస్తే ప్రతి స్కూల్కి వెళ్ళిపోయింది సార్ మీది. అందుకే ఇంతకుముందు మా చంద్రశేఖర్ చెప్పాడు, మా కంప్యూటర్ ఆపరేటర్ కూడా ఎవరి మదనం గంగాధర్ అని చెప్పేసి. ఎందుకంటే మేము ఆ విధంగా కష్టపడి పనిచేసాం మీ గురించి. ఎందుకంటే because కేవలం మీరు ఒక బహుజన నాయకులు కాబట్టి. సార్ అక్కడ నుండి రెగ్యులర్గా శ్రీనివాస్ గారు మాకు టచ్లో ఉంటే మన జిల్లాలో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ సంగారెడ్డి అని చెప్పేసి 250 మంది గ్రూప్ క్రియేట్ చేసి 250 మందిని యాడ్ చేశారు. అదే కాకుండా కంది మండలం కూడా యాడ్ చేయడం జరిగింది. మా స్కూల్లో నా మొబైల్ నుండి 30 మంది టీచర్లను ప్లస్ అదేవిధంగా 30 మందిని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్స్ నేను ఎన్రోల్మెంట్ చేశాను. సో మనం ఏం చేస్తున్నామంటే మనం చెప్పేదానికి చేసేదానికి పొంతన ఉండాలంటారు పెద్దలు. మనం ఏం చెప్తున్నా కనీసం మనము ఒక కమిట్మెంట్తోని కష్టపడి పనిచేయాలా. సామాన్యులు తన కుటుంబం గురించి పనిచేస్తారు, స్వార్థపరులు వారి గురించి పనిచేస్తారు. కేవలం మదనం గంగాధర్ లాంటి సంఘ సంస్కర్తలు సమాజం గురించి పనిచేస్తారని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. నువ్వు ఎంతకాలం బతికావన్నది గొప్పతనం కాదు, ఎలా బతికావన్నది గొప్పతనం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్తాడు, బతికినంత కాలం ఎంతసేపు మనము మేకలా బతుకుంటాం జనరల్గా. వాడు కొట్టి వీడు తిట్టి, నాకు డిఏ కావాలి, నాకు పిఆర్సీ కావాలి, నాకు జీతం కావాలి, ఎంతసేపు మనం యాచించే స్థితిలోనే ఉన్నాం. ఇంకా ఇచ్చే స్థితిలో ఉండమని చెప్తాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్. ఎప్పుడు ఉంటావు ఆయన అక్కడ ఆ స్టేజ్ మీద పైన? సో మనకు న్యాచురల్గా చిన్నగా ఉన్నప్పటి సంది అదొక ఏదంటే బానిసత్వం అలవాటు బై బర్త్. ఆ బ్లడ్లోనే ఏముందంటే మన బానిసత్వం ఉన్నది, భయం ఉన్నది, పిరికితనం ఉన్నది, ఆత్మన్యూనత ఉన్నది. వీటన్నిటిని చేసినటువంటి వ్యక్తి మదనం గంగాధర్ గారు. నిజంగా చెప్పాలంటే ఆ inferior complex, being a teacher, most of the teachers are facing inferiority complex, most of the teachers are facing slavery.
మేధావులందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాభినందనాలు తెలుపుతూ, ఈరోజు ఈ కులం ఏ చట్టసభల్లో కాలు పెట్టినటువంటి కులం, అందులో పుట్టి ఉన్నతమైన పదవిని అధిరోహించి దాన్ని తృణప్రాయంగా తీసేసి నేను కూడా నా జాతి ప్రజలకు మేలు చేస్తాను, ప్రజల కోసం ఏదైనా చేయాలనే ఆలోచనతోటి ఈరోజు ఉన్నతమైన పదవిని కూడా వదిలి ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీకి పోటీ చేస్తున్నటువంటి గంగాధర్ గారికి మనం ఎందరం కూడా పూర్తిగా సపోర్టుగా ఉండాలని ఈరోజు కొంతమంది మిత్రులు చెప్తూ ఏ గెలిచిపోయినాం అయిపోయింది అనడము తప్పు. ఎందుకంటే గతంలో టీచర్స్ ఎమ్మెల్సీ స్థానం నుంచి ఇక్కడ ఎలక్షన్ జరిగిన పోయినసారి టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి 5 మంది రెడ్లు నిలబడ్డారు. ఒక ఆయన కూడా మంచి ప్రజా దార్శనికుడు, ఉన్నతమైన వ్యక్తి, బీసీ కులం పైన నిలబడ్డాడు. ఆయన ఎన్నో పెద్ద పెద్ద సేవలు చేసిన ఈ జాతి కోసం. కానీ బీసీ ఒక్కడున్నాడు ఓడిపోయిండు, 5 మంది రెడ్లున్నాడు, ఒక రెడ్డి గెలిచిండు. ఎందుకు గెలిచిండు? ఓట్లన్నీ ఎవరివి? మేము బీసీలం 52 నుంచి 56% ఉన్నామని చెప్తున్నాం ప్రతి దగ్గర పోయేసి. మరి ఓట్లు వేసేటప్పుడు యాడికి పోయినరు? అది మీరు గుండె మీద చేయి పెట్టుకోవాలి. ఎందుకంటే నా ఓటు నా ఓన్కి వేసుకుంటానా, పటేల్కేసి పోతుకు మేతేసి ఆవుకు పాలు పిండుతావా నేను. మనం ఏమవుతుందంటే పటేల్ కోటేసి నా వాట నాకు కావాలి, నా హక్కు నాకు కావాలి, నా ఉద్యోగం ఇస్తలేవు, నాకు రిక్రూట్మెంట్ చేస్తలేవు అని అడక తినేటటువంటి అలవాటు పడుతున్నాం మనం. ఇకనైనా ఇంత ఉన్నతమైనటువంటి వ్యక్తి అన్ని త్యాగం చేసి వచ్చినందుకు మనం కూడా త్యాగం చేయాలి. మనం త్యాగం చేయనంత కాలము మన వాడు పైకి రానికి అవకాశం ఉండదు. నేను కెంపుల రాజు నా పేరు, తెలంగాణ ఎరుకల సంఘం గౌరవ సలహాదారిని రాష్ట్ర, అలాగే నేను చిన్న పోస్ట్ వెటర్నరీ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్ క్యాడర్లో ఉద్యోగం చేస్తున్నా. ఇక అందరు మీకు లోకల్లోకైతే చిన్నగా ఇంతమంది నన్ను గుర్తుపడతారు. నేనేమంటే ఓటు దేవు నోటు దేవు, వాడికి పటేల్కి ఏముంటది, వెనకాల ఆస్తులుంటే వాడు ఖర్చు పెట్టుకుని తిరిగి నీ ఓటును కొనగలుగుతాడు. ఇక్కడ నువ్వు బాబాసాహెబ్ ఇచ్చిన హక్కులో పొంది ఈరోజు ప్యాంట్ షర్ట్ వేసుకొని తిరిగే స్థాయిలో ఉన్నావు కనుక నువ్వు ఓటు ఇవ్వాలి, నోటు కూడా ఇవ్వాలి. ఇక అందులో భాగంగానే నేను ఈరోజు ఆయన ఛాయ్ ఖర్చుల కింద 1000 రూపాయలు ఇస్తున్నా అన్నా. నేను పూర్తి సహకరిస్తాం.